ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ర్యాలీ. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలో నిరసన సెగలు. పహల్గాంలో ఇస్లామిక్ జిహాదీ ఉగ్రవాదులు హిందూ పర్యాటకులను ఎంపిక చేసి క్రూరంగా మరియు అమానవీయంగా హత్య చేశారు. ఈ దారుణమైన ఊచకోతకు నిరసనగా మరియు పాకిస్తాన్ ప్రాయోజిత ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని ఖండించడానికి దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా శుక్రవారం సాయంత్రం రాజంపేట ప్రఖండ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పుల్లంపేటలో ఎస్బీవీడి సభ హైస్కూల్ ప్రాంగణం వద్ద నుండి పుల్లంపేట పురవీధుల్లో ర్యాలీ జరిగింది. అనంతరం చనిపోయిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కార్యకర్తలు, గ్రామ పెద్దలు, నాయకులు, స్త్రీలు పాల్గొని జై బోలో భారత్ మాతాకి జై అని నినాదం చేస్తూ ఈ ఊచకోతకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని ర్యాలీ చేశారు.
కాబట్టి మనం మెలకువగా ఉండాలా. కులాలని ఇప్పుడు నిన్న అక్కడ జరిగిన సంఘటనలు కులం ఎవరిని అడగలా, హిందూ హిందూ హిందువా కాదా, అందులో క్రిస్టియన్ కూడా ఒకరు చంపారు. దాంట్లో క్రిస్టియన్ అతను కూడా చంపారు. వాళ్ళు కింద వాళ్ళు ఏదో చేస్తారు. ముస్లిమ్స్ కొంతమంది బట్టలు ఇప్పి కొంతమంది కల్మా చదవమని చెప్తారు. కల్మా అంటే కల్మా చదవని వాళ్ళకి వీడు హిందువు కాదు అని వాళ్ళు లెక్కించారు. అదేవిధంగా కొంతమందికి ఆ బట్టలు ఓడదీసి మరి చెక్ చేసి వాళ్ళ యొక్క మర్మావయవం ఆ విధంగా కూడా కొంతమంది చంపారు. ఇది హీనాతి హీనమైన చర్య, మనుషులు చేసే పని కాదు. మృగాలు రాజ్యం కూడా విడనాడాలి. మనది భారత హిందూ దేశంలో ఉంటూ హిందువులని
మనందరం ఐక్యంగా ఉందామని చెప్పి ఈ రోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఐదు శుక్రవారం ప్రొద్దున్న నుంచి ఈ రోజు సాయంత్రం వరకు మొత్తం ఇలాంటి నిరసనలు, నిరసన ర్యాలీలు, ధర్నాలు, శ్రద్ధాంజలి ఘటించడం మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో
నశించాలి, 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 నశించాలి.